ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కానీ పెద్దల గురించి కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. వాళ్ళు ఎలా ఆరోగ్యం ఎలా ఉంటుందని బాధపడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి పని భారం పెరిగినప్పటికీ కూడా చాలా హాయిగా నిదానంగా ఉంటారు. ఏదైనా సరే చెయ్యాలని మనసులో సంకల్పం వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా కృషి చేస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలు కనపడుతూ ఉంటాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి కూడా అది ఆర్థికంగా కూడా వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఏదన్నా వ్యాపారాలు చేసేటప్పుడు కొంచెం ఏదైనా మీకు నచ్చిన వ్యాపారం కన్జ్యూమర్స్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా సరే చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. డైరీ ఫార్మ్స్ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పూజ చేసుకోండి. నవగ్రహ శ్లోకాన్ని పఠించినట్లయితే అన్ని విధాలు కూడా మీకు ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. దాంతోపాటు నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే ముందు అన్నిటికంటే కూడా పురోభివృద్ధి కానవస్తుంది.